Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? అదేంటి టైటిల్లోనేమో Maggam Work Blouses అది ఇది అని పెట్టింది, వీడియోనేమో ఇంకేదో చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, ఇది యాక్చువల్లీ ఎస్, నేను ఎక్కడైతే ఎప్పుడు మగ్గం blouses స్టిచ్ చేయించుకున్నానని చెప్తాను అక్కడే. బట్ ఇక్కడ అంబియన్స్ అండి మంచిగా ఉంటాయి. ఎప్పటి నుంచో ఉంది షాపు, పాతవి యాంటిక్ పీసెస్ ఇవన్నీ. సో ముందు ధ్యాస అంతా అటు వెళ్ళిపోయి అలా స్టార్ట్ చేశానన్నమాట అంతే. అండ్ ఈరోజు నేను ఇక్కడికి వేరే బ్లౌజ్ గురించి మాట్లాడదామని వచ్చాను. బట్ ఎలాగో వచ్చాను కదా అని అక్కడ ఆ టైంలో నాకు ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ రికార్డ్ చేశాను. మీ అందరికీ కూడా ఒక ఐడియా వస్తుంది చూపిద్దాము అని. యాక్చువల్లీ ఇది నేను దసరాకే రిలీజ్ చేద్దాం అనుకున్నాను, బట్ సమ్హౌ నాకు కుదరలేదు. సో అట్లీస్ట్ ఇంకా దీపావళి, నాగుల చవితి ఇలా మనకి చాలామందికి అట్ల తద్ది, కార్తీక నోములు ఇలాంటివి చాలానే ఉంటాయి కదా. సో యూజ్ అవుతాయి అన్నట్టుగా నేను స్టార్ట్ చేశాను అనమాట ఈ వీడియోని. సో ఇక్కడ మీ అందరూ నా ప్రీవియస్ మగ్గం బ్లౌజులు కానీ మీరు ఎవరైనా చూసుండకపోతే యాక్చువల్లీ ఈరోజు ఇక్కడున్న collection కన్నా నేను చూపించిన blouses ఇంకా చాలా ఎక్కువే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. బట్ స్టిల్ నేను ఇక్కడ ఇప్పుడు ఏమేమి ఉన్నాయో అంతవరకు నేను మీకు చూపిస్తాను. అండ్ మేము ఏ డిజైన్ ఇవ్వడానికి వచ్చామో దాని ప్రైస్ ఎంత చెప్పారో కూడా చెప్తాను, మీకు ఒక ఐడియా వస్తుంది. సో డెఫినెట్గా నేను అండర్ బడ్జెట్ అలా కాదు, బట్ డెఫినెట్గా అట్ the same time మరీ హై అని కూడా చెప్తున్నాను. నాకైతే ఓకే మీడియంగా బాగానే అనిపించింది. మెయిన్ రీజన్ నాకు క్వాలిటీ చాలా నచ్చుతుందన్నమాట. ఇది ఇంకా అండర్ స్టిచ్చింగ్లో ఉందండి. సో ఇది ప్లెయిన్ తీసుకుని దాని మీద ఇలా వర్క్ చేశారు మొత్తము. జస్ట్ మీ యొక్క అందరికి ఒక ఐడియా రావాలని నేను ఇది కూడా లైక్ అండర్ స్టిచ్చింగ్ కూడా చూపించాను. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఏదైనా సరే మీ దగ్గర మెటీరియల్ లేకపోయినా పింట్రెస్ట్ నుంచి కానీ ఏదైనా ఒక థాట్స్ మీరు చెప్తే చాలు స్టిచ్ చేసేస్తారు. అందుకని మీకు అది చూపిద్దామని జస్ట్ ఒక ఐడియా కోసమని తీశాను. ఈ బ్లౌజు జస్ట్ వీళ్ళు మెయిన్ ఏంటంటే ఇది బ్యాక్ సైడ్ నెక్ అనమాట. అది ఇంకా స్టిల్ స్టిచ్చింగ్లో ఉంది. సో అయినంత వరకు నేను జస్ట్ చూపిద్దామని చెప్పి తీశాను. ఇది వేరే బ్లౌజ్ అండి. ఒక్కొక్క బ్లౌజ్ maggam work ఒక్కొక్కలాగా ఉంటుంది. నేను ఇంతకుముందు చూపించిన ప్రీవియస్ మగ్గం బ్లౌజ్ వర్క్స్ అన్నీ కూడాను అండర్ 3, 3, 5 అనమాట. కొన్ని అయితే 2, 2, 2, 3 కూడా పడ్డాయి. అండ్ కొన్ని వచ్చేటప్పటికి కొంచెం ప్రైజీ ఉంటాయి. So depends on the work కదా, అండ్ ఏరియా బట్టి, లొకాలిటీ బట్టి, అండ్ వర్క్ బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు మేబీ ఇక్కడ 5000 ఛార్జ్ చేసేది కొన్ని చోట్ల 3000 ఛార్జ్ చేయొచ్చు, కొన్ని చోట్ల 10,000 ఛార్జ్ చేయొచ్చు. Depends on the quality and depends on the work. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలాంటివి మనం బయట పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో 10,000-15,000 చెప్పేస్తున్నారు లెహంగాలు. అదే మనం మెటీరియల్ తెచ్చుకుంటే మెటీరియల్ ఒక 2000లో అయిపోయినా స్టిచ్చింగ్ ఒక 2000 అనుకున్న రఫ్ ఎస్టిమేషన్ 3 to 4 మధ్యలో అవుతుంది. నేను ఒక జస్ట్ రఫ్ ఐడియా చెప్తున్నానండి, అంతకన్నా తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు.
సో, అంటే ఏంటంటే బేసికల్‌గా మనం కొంచెం ఇన్వెస్ట్ చేస్తే మనకి నచ్చినట్టుగా మన ఓన్ డిజైనింగ్‌లో మనం చేసుకోవచ్చు. ఇది జస్ట్ ఇవన్నీ అంచులు లేకపోతే ఏ స్లీవ్సో అండి. మీ అందరికీ ఎవరికైనా సింపుల్‌గా ఎలా పెట్టించుకోవాలి, లేదా ప్లెయిన్ ఉండిపోయింది అలా అనుకునే వాళ్ళ కోసమని నేను జస్ట్ ఇవన్నీ చూపిస్తున్నాను. అండ్ ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా నచ్చింది. నేను ఆంటీని అడిగి మరీ ఫస్ట్ రికార్డ్ చేశాను. సో, కస్టమర్ డెలివరీ ఇవ్వడం కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పి. ఇది చూస్తే బ్యాక్ మొత్తం కంప్లీట్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ కూడా చాలా మంచి వర్క్ చేశారు. అసలు వీడియోలోనే మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా! అలాంటిది డైరెక్ట్‌గా నాకైతే పర్ఫెక్ట్ అనిపించింది. అంత బాగా నచ్చిందన్నమాట. సో, ఈటి ప్రైజెస్ అయితే నేను చెప్పట్లేదండి. ఎందుకనంటే ఇది నేను చేయించుకోలేదు, వేరే వాళ్ళది కదా! బట్ వీటిల్లో నేను నా పాతవైతే నేను మీకు ప్రైజెస్ చెప్పాను చూడండి. అండ్ ఇందులో కూడా మేము ఏది చేయించుకోవడానికి వెళ్ళామో, మాకు ఎంత ప్రైస్ చెప్పారో నేను మీకు చెప్పేస్తాను. సో, ఎవరికైనా అది బాగా నచ్చి అది నిజంగా మీకు budget friendly అనిపిస్తే మీరు కూడా చేయించుకోవచ్చు. సో, అండ్ మీకు ఈ డీటెయిల్స్ అంటే అడ్రస్ ఇవన్నీ కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. డెఫినెట్‌గా నేను విత్ లొకేషన్ డీటెయిల్స్ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాను. సో, చూసారు కదా! నెక్, ఫ్రంట్ వర్క్ ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇది కూడా అండర్ స్టిచ్చింగ్‌లో ఉంది. సో, మీరు చూస్తున్నట్టుగా నెక్ ఇది లైక్ స్టిల్ జస్ట్ క్లాత్ వరకు వర్క్ చేయించి తీసుకొచ్చారు. ఇలా ఉన్నప్పుడు చాలామందికి అంటే లైక్ మనకు అర్థం కాదు, అంత అనిపించదు. కానీ వర్క్ చేయించి అంటే లైక్ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత డెఫినెట్‌గా ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. సో, ఎవరి దగ్గరైనా ఇలా లైట్ కలర్స్ కొంచెం గ్రేయిష్ కానీ, బేబీ పింక్ కానీ, లైట్ బ్రిక్ కలర్ ఇలాంటి ప్లెయిన్ ఉన్న వాళ్ళు ఇలాంటి నెక్ వర్క్ ప్రిఫర్ చేయొచ్చు. లేదా ఇలాంటి డిజైన్ ప్రిఫర్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు గుర్తుంటే నా ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, హ్యాంగింగ్స్, బాల్స్ ఇవన్నీ కూడా. సో, ఎవరికో వేస్తున్నారు. సో, నేను మీకు కూడా చూపిద్దాము. అండ్ మీరెవరైనా ఏం వేయిస్తే బాగుంటుంది అన్న థాట్లో ఉండుంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అన్నట్టుగా నేను ఇది చేశానన్నమాట. సో, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు ఎవరి దగ్గరైనా ఆల్రెడీ ఉండి హ్యాంగింగ్స్ ఏం పెట్టించాలి అనుకుంటే జస్ట్ ఒక ఐడియా లాగా చూడండి. నాకు ఇవి ఒకటి నెక్స్ట్ వస్తాయి మెరూన్ అండ్ గోల్డ్ కాంబినేషను. అవి చాలా అంటే చాలా నచ్చాయి. ఇవి చూస్తున్నారు కదా, అంటే లైక్ ఇది కొంచెం సిల్వరేనండి. వీడియోలోకి లైట్ క్రీమ్ అంటే క్రీమ్ గోల్డ్ మిక్స్, బట్ నాకు కొంచెం సిల్వర్ లాగా కనిపించింది బయట అయితే కనుక. సో సారీ, నాకు కొంచెం కోల్డ్ ఉంది. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. I'm so sorry. Yeah! ఇది నాకు బాగా నచ్చింది, ఎందుకో తెలీదు.
డైరెక్ట్‌గా అయితే ఇంకా బాగున్నాయండి. వీడియోలో కొంచెం మనకి అంత తెలియవు కదా! Gold balls plus red combination. So, ఎవరైనా పెళ్ళికైతే బాగా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఇంకొకటైతే ఈ బ్లౌజ్ చూడండి. ఇది కంప్లీట్ వర్క్ ఫ్రంట్ అండ్ బ్యాక్‌కి. నాకు తెలిసి ఎవరో దాండియాకి ఇచ్చినట్టున్నారు ఇది. సో, మొత్తం అసలు నాకు అది చూడగానే చాలా అంటే చాలా నచ్చింది. అండ్ నాకు మెయిన్ ఎక్కడ నచ్చింది అంటే ఇంత హెవీ వర్క్‌లో కూడా మీరు స్లీవ్స్ నోటీస్ చేస్తే ఇది నెక్ వర్క్. స్లీవ్స్‌ని చూడండి, ఈ రన్నింగ్ వర్క్ ఏదైతే ఉందో అది ఎండ్‌లో ఇచ్చి మధ్యలో నెక్ లైనర్ నడుము దగ్గర ఏదైతే వచ్చిందో లైన్ అది మళ్ళీ మధ్యలో సపరేట్ చేశారు. సో, నాకైతే వావ్! పర్ఫెక్ట్ అనిపించి అంటే లైక్ చాలా అంటే చాలా నచ్చింది. అండ్ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను నేను. సో, మీకు ఎవరికైనా ఇలా స్టిచ్ చేయించుకోవాలి, లేదు ఏదైనా ఇలాంటి ప్లెయిన్ లైట్ ఉంటే ఎలా స్టిచ్ చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ఐడియా బాగుంది. అంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. స్టిచ్చింగ్ ఎక్కడైనా మీరు చేయించుకోవచ్చు. బట్ ఐడియాస్ కూడా వస్తాయి. బట్ ఇక్కడ ఎలా స్టిచ్ చేస్తారు, మీకు నచ్చితే మీరు చేయించుకుంటారు కదా! అందుకని చెప్పి నేను చేశానన్నమాట మీకు చెప్పినట్టుగా నేను. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ కూడా ఫుల్ వర్క్ అండి. Complete work. So, ఈ రిఫరెన్స్ కోసం నేను ఫొటోస్ కూడా లాస్ట్లో ట్యాగ్ చేసి ఉంటాను ఫర్ ష్యూర్. సో, మీరు చేయించుకోవాలంటే ఇవి రిఫరెన్స్ ఐడియాస్ లాగా కూడా చూసి చేయించుకోవచ్చు. ఇక్కడ నేను చేయించుకోవడానికి రీజన్ ఏంటంటే ఇన్ని ఇయర్స్ నుంచి కూడా నాకు క్వాలిటీ ఆఫ్ వర్క్ అండి. కొన్ని అయితే నేను ఒక 8, 9 are 7, 8 years maybe డెఫినెట్‌గా 8 ఇయర్స్ అవుతాయేమో. అలాంటి వర్క్ చేయించుకున్నవి ఇప్పటికీ వాషెస్ తర్వాత కూడా నీట్‌గా ఉన్నాయి. అఫ్‌కోర్స్ డ్రై వాష్ అనుకోండి. బట్ స్టిల్ చాలా బాగున్నాయి. అండ్ ఇదొక బ్లౌజ్ నాకు చాలా నచ్చింది వర్క్. సో, అది కూడా చూపిద్దామని నేను మీకు వీడియో తీశాను. చాలా అంటే చాలా నచ్చింది నాకు బయటికి. యెస్, దీనికోసమే మేము వెళ్ళామండి. 7,500 చెప్పారు. మొత్తం అది పెళ్లి పందిరి కొంచెం అది పాజ్ చేసుకోండి ఒక్కసారి, మీకు డీటెయిల్ వర్క్ తెలుస్తుంది. సో, పందిరి వర్క్ అండ్ ఆ గంటలు అవన్నీ యాజ్ it ఈస్‌గా రావడానికి 7,500 అన్నారు. సో, ఫైనల్‌గా మాకు 6,500కి అయితే చేస్తాను అని చెప్పారు. సో, మీరు దీన్ని బట్టి ఇప్పుడు ఎస్టిమేట్ చేసుకోండి వర్క్ చూసి అండర్ బడ్జెటా కాదా అనేది. అఫ్‌కోర్స్ మేము ఇవ్వలేదు, అంటే ఇంకో 2, 3 సార్లు ఆలోచించి ఇద్దాము అని. బట్ డెఫినెట్‌గా అంత మించి తగ్గము because quality high quality కాబట్టి అని చెప్పారు. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఈ ఐడియాస్ మీ అందరికీ డెఫినెట్‌గా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. సో, ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి చూసి మీకు నచ్చితే డెఫినెట్‌గా సబ్స్క్రైబ్ చేసుకోండి. And previous jewellery or budget friendly పట్టు శారీస్ కానీ blouses కానీ అన్నీ చూడండి. మీ అందరికీ డెఫినెట్‌గా అంటే డెఫినెట్‌గా నచ్చుతాయి. అండ్ మీకు ఇలాంటి ఐడియా స్పెసిఫిక్‌గా lehenga కానీ ఇలా ఒక స్పెసిఫిక్ క్లాత్ are dress కి కానీ కావాలన్నా నాకు చెప్పండి. నేను దాని మీద డీటెయిల్డ్ వీడియో చేస్తాను. ఇవన్నీ జస్ట్ ఒక collection ఐడియాస్ లాగా చెప్తున్నాను. ఓకేనా? Please be take care. Bye.